హాయ్ అందరికీ. మరి ఈ సీజన్లో మామిడికాయలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదా, ఇలా చెట్టుకాయలే కోసుకొని చక్కగా మాగా పచ్చడి కూడా పట్టేసుకోవచ్చండి. పచ్చి మాగా పచ్చడి పట్టుకుంటే చాలా బాగుంటాయండి. మరి ముందుగా కాయలన్నీ కూడా ఈ విధంగా అయితే చెక్కేసుకోవాలి. పైది తొక్కంతా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగా ముక్కలు సన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇలా అయితే పచ్చిమాగ పచ్చడి చాలా బాగుంటుంది, అలాగే మంచి రుచిగా కూడా ఉంటుంది. మరి దీనికి కొలతలు అయితే ఇదిగోండి, నేనైతే ఈ కప్పు పెట్టుకున్నాను. ఈ కప్పుతోటైతే 4 కప్పులు ముక్కలైనవి. మరి ఇందులోకి కారం అయితే 4 కప్పులకి సగం వేసుకోవాలి. ఆ కప్పుతోటే కారం సగం వేసాం కదా, సగానికి తక్కువగా ఉప్పు వేసుకోవాలి. అదే కళ్ళుప్పు ఎండలో పెట్టుకుని మనం సాల్ట్ లాగా చేసుకొని వేసుకోవాలి. అలాగే ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించుకుని పొడి చేసుకున్నది కూడా, ఆ పొడి కూడా ఒక పావు తీసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపు అయితే ఇందులో వేసుకోవాలి. పచ్చెనపప్పు, సాయమనపప్పు, అలాగే ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు పోపు అయితే వేసాము. మరి ఇదంతా కూడా బాగా కలిసేటట్టు అయితే ఈ విధంగా కలుపుకుంటే సరి. ఏ పచ్చళ్ళైనా సరే వెల్లుల్లి ముద్ద అనేది చాలా టేస్ట్ని తీసుకొస్తుంది. ఈ వెల్లుల్లి ముద్ద అనేది ఏ పచ్చళ్ళైనా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది పచ్చడి అనేది. మరి పచ్చిమాగాయలు కూడా వెల్లుల్లి ముద్ద వేసి కలిపితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి పచ్చడి అంతా కలిపిన తర్వాత అయితే ఇలాగ ఒక డబ్బాలో పెట్టేసుకోవాలి. ఇది 3 రోజుల తర్వాత చూస్తే చక్కగా ఊరి పైకి నూనె తేలి ఇదిగోండి పచ్చడి అనేది ఇలా ఉంటుంది. పచ్చి మామిడికాయ టేస్ట్ అదిరిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో పచ్చిమామిడికాయ వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళని గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి.